నేను జర్మనీలో ఉన్నా. నేను ఒక విషయం చెప్తా ఇప్పుడు నేను. అంటే జర్మనీలో ఉన్నందుకు చెప్తలేను. అట్లా అంటే కొంచెం వ్యూస్ వస్తాయని చెప్పి చెప్తా ఉన్నా అంతే. సో, అంటే కొంచెం చూస్తారు ఆడియన్స్ అని చెప్పి చెప్తా ఉన్నా. సో, ఒక మంచి విషయం చెప్తా నేను మీకు. ఇగో ఇంటికాడ ఎట్లుంటదంటే పోరగాన్లు మనం పొద్దుగాల లేసి బయటికి పోయి వచ్చేసరికి ఇంటికాడ ఒకరు అన్నం వండి పెడతా ఉంటారు. మనం స్నానం చేసి బట్టలు ఎక్కడన్నా వేసిందనుకో అవి ఒకరు పిండుతూ ఉంటారు. దాని తర్వాత మనకు ఆకలేసినప్పుడు మన గంజు కాడికి పోయేసరికి కూర ఉంటుంది. మంచి చికెనో మటనో ఏదో కూర ఉంటుంది. ఒకరు మన కోసం వండి పెడతా ఉంటారు. అయితే వండిన కూరలకు అంకలు పెడతా ఉంటాం, పిండిన బట్టలకు అంకలు పెడతా ఉంటాము. పల్లెలకు అంకలు ఇది ఇది సరిగ్గా లేదు, అది సరిగ్గా లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పి చెప్తా ఉంటాం. నేను చెప్తా అంటే నిజంగా మీరు ఒకరి మీద ఇంటికాడ ఆధారపడి ఉంటారు అన్నప్పుడు మీరు బయటికి వెళ్ళాలి ఎటన్నా. ఎక్కడన్నా బయటికి వెళ్ళి ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, సంవత్సరం ఉంటే అసలు ఇంట్లో తల్లి పని ఏందన్నది అర్థమైద్ది అన్నమాట మీకు. ఒక తల్లి ఎంత పని చేస్తుందంటే అంత పని చేస్తే మన అందరికీ తెలుసు, మన అందరి తల్లులు ఉన్నారు కదా, ప్రతి ఒక్కరికి తల్లులు ఉన్నారు కదా, అందరికీ తెలుసు కదా, చాలా పని చేస్తారు కదా. వీళ్ళు కూర వండినప్పుడు కష్టపడి నలుగురు కోసం ఐదుగురు కోసం కూర వండితే వంకలు పెట్టొద్దు. బాగుంది, ఎట్లున్నది, మాడిపోయినా మంచిదే, బాగుందని చెప్పేసి అనాలి. ఎందుకంటే కష్టపడి వండిల్లు కదా, ఎవరు మాడిపోవాలని చెప్పేసి అండరు ఎవరు. కష్టపడి వండిర్రు కాబట్టి బాగుందని చెప్పాలి. బట్టలు ఉతికితే ఏదైనా మరక చిన్న చిన్నది ఉన్నా అనుకో, మనం పోయి మనం ఉతుక్కోవాలి. మనకంత వేసుకోవాలన్న అది ఉంటే ఉతుక్కోవాలి. ఎందుకంటే మరి 10, ఐదుగురు, 5, 6 జతలు, 7, 8 జతలు, 10 జతలు ఒకటేసారి ఉతకాలి. మరి అన్నీ కనిపిస్తే మన ఒక జత మనకు ఉదకున్న కడ్రాయరు ఉతుక్కుందామంటే చక్కగా మురిగిపోయింది పోయింది మనం చూసుకోము. అట్లాంటిది మరి ఇంట్లో ఎట్లుంటుంది పరిస్థితి. సో ఏంటంటే ఇలాంటివి కొన్ని తెలవాలని చెప్పేసి అంటే బయట పోవాలి అప్పుడప్పుడు, పోయి కొంచెము తిరిగితే లేకపోతే ఎలోన్గా ఉంటే మనకు అర్థమైపోద్ది అన్నమాట. ఒకటి మాత్రం నిజం, ప్రపంచంలో కుటుంబం కోసము నాన్నెంత కష్టపడతాడో తల్లి అంత కష్టపడుతుంది. నాన్న కష్టం గుర్తించదు కావచ్చు కానీ లోకము, తల్లి కష్టము ప్రపంచంలో ఎవరు గుర్తించరు. సో ఆడదాని కష్టము అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో దాన్ని గుర్తుపెట్టి, అయ్యో ఇంత కష్టపడుతున్నాం అని చెప్పేసి ఒక మాట అంటే వాళ్ళకి అంతకు మించిన సంతోషం ఏముండదు. నా పేరు భార్గవ్, జై హింద్, జై భారత్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. నేను వ్లాగ్స్ తీద్దాం అనుకుంటున్నా. సో జర్మనీలో వ్లాగ్స్ మీకు ఇష్టమేనా కామెంట్ చేయండి. అట్లే మీరు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నారా మీ వాళ్ళని వదిలిపెట్టి కామెంట్ చేయండి. మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.